ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున మనం ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. సాధారణంగా అందరికీ కూడా ఇంట్లో శుభకార్యాలు జరగటం లేదు అని పెద్దవాళ్ళకి చింతనుంటుంది. పిల్లలకి తమ అనుకున్న పనులు జరగటం లేదు అనేటువంటి విధి వారికి ఉంటుంది. ఎవరైనా సరే ఎటువంటి కార్యక్రమమైనా తలపెట్టినప్పుడు వారికి కార్యక్రమంలో కానీ గ్రహముల పరముగా కానీ ఇబ్బందులు కలుగుతున్నా, చేసేటువంటి పనులలో ఉన్నతి లేకున్నా, లేదా ఏదైనా సరే ఇంట్లో శుభములు కలగాలి. శుభము అంటే ఆనందము, సౌఖ్యము ఇవి ఉండడం. సాధారణంగా శుభాలు కలగాలి అంటే అందరూ ధనం గురించి ఆలోచిస్తారు. అటువంటి ధన సంబంధమైన దరిద్రములు ఉన్నా కూడా ఈ యొక్క ఇయ్యబోయేటువంటి ప్రత్యంగిర స్తవమును కనుక నిత్యము 3 పూటల యందు, కుదరని పక్షంలో రాత్రి సమయంలోనూ రోజు 11 సార్లు కనుక పారాయణ చేస్తూ ఉంటే రుణ, రోగ, శత్రు సంబంధితమైన బాధలన్నీ కూడా తొలగి ఇంట్లో శుభకార్యములు, శుభ పరంపరలు కలుగును. అయితే దీని యొక్క విధానాన్ని తెలుసుకుందాం. సాధారణంగా ఎవరికైనా సరే ఇంట్లో ప్రత్యంగిరాదేవి ఫోటోను పెట్టుకోవడానికి ఇబ్బంది పడతారు కాబట్టి ఈ స్తోత్రాన్ని పారాయణ చేయాలి అనుకునేవారు ఒక స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి దీపమును, ఆవు నెయ్యి దీపంతో చేసి ప్రత్యంగిరాదేవి యొక్క ఆరాధన చేస్తే ఐశ్వర్యము, నువ్వుల నూనెతో చేస్తే సకల కామ్యములు తీరుతవి. కాబట్టి ఒక దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని వెలిగించి 2 ఎర్రటి అక్షతలు కలుపుకొని ఆ దీపంలో వేసి ఆ దీపానికే గంధము, అక్షతలు, పుష్పము మొదలైనవి పూజలు యథావిధిగా చేసి గురువుకి గణపతిని ప్రార్థన చేసి నేను చెప్పబోయేటువంటి ఈ ప్రత్యంగిరా స్థవాన్ని రోజు 11 సార్లు కానీ లేదా మీ యథాశక్తి ఓపికను బట్టి నిత్యము చేస్తూ ఉంటే కనుక ఆ స్థవంలోనే ఉన్నాయి రోగములు, రుణములు, బాధలు అన్నీ తీరడానికి, శుభములు కలగడానికి. అలాగా తలుచుకుంటూ అమ్మవారి యొక్క ఈ స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఈ స్తోత్రం మొత్తము కూడా నేను చెబుతున్నాను వాయిస్ ఓవర్గా, అలాగే కిందన పీడిఎఫ్లో కూడా పెడతాను. వాయిస్ ఓవర్లో ఎందుకు పెడుతున్నాను అంటే కొంతమంది తెలుగు రాని ప్రేక్షకులు ఇబ్బందులు పడుతున్నారు, వారి కోసం వాయిస్ ఓవర్ పెడుతున్నాను. వీడియో పెద్దగా ఉంటుంది, చూసి చదువుకోగలిగేవారు దాన్ని కొంత స్కిప్ చేసి చదువుకొనవచ్చును.
ప్రత్యంగిరే మహాకృత్యే దుస్తర ఆపన్నివారిణి సకలాపన్నివృత్తిం మే సర్వదా కురు సర్వదే. ప్రత్యంగిరా జగన్మాత జయశ్రీ పరమేశ్వరి తీవ్ర దారిద్ర్య దుఃఖం మే క్షిప్రమేవ హరాంబికే. ప్రత్యంగిరే మహామాయే భీమే భీమ పరాక్రమే మమ శత్రూన్ అశేషాస్త్వం దుష్టాన్నాశయ నాశయ. ప్రత్యంగిరే మహాదేవి జ్వాలామాలోజ్వలాననే క్రూరగ్రహానశేషాంత్వం దహ ఖాదాగ్నిలోచనే. ప్రత్యంగిరే మహాఘోరే పరమంత్రాంశ్చ కృత్రిమాన్ పరకృత్యాన్ యంత్రతంత్రజాలం ఛేదయ ఛేదయ. ప్రత్యంగిరే విశాలాక్షి పరాత్పర శివే దేహి మే పుత్రపౌత్రాది పారంపరోచ్ఛ్రితాం శ్రియం. ప్రత్యంగిరే మహాదుర్గే భోగమోక్షఫలప్రదే సకలాభీష్ట సిద్ధిం మే దేహి సర్వేశ్వరేశ్వరి. ప్రత్యంగిరే మహాదేవి మహాదేవ మనఃప్రియే మంగళం మే ప్రయచ్ఛాసు మనసా త్వం నమామ్యహం అనేటువంటి ఈ స్తోత్రాన్ని యథాశక్తిగా పారాయణ చేసి, అలాగే అమ్మవారికి ప్రీతిగా మీరు ఈ ఇంట్లో పెట్టుకునేటువంటి నైవేద్యాలు ఏదైనా పెట్టండి. అది లేని పక్షంలో తేనె మరియు ఖర్జూరంను నివేదన పెట్టి కొంత మీరు ప్రసాదంగా తీసుకుని కొంత పక్ష్యాదులకు కానీ లేదా చీమలకు కానీ వేస్తూ ఉంటే, అంటే చీమలు తినేటువంటి స్థానంలో
ఉంచితే
అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ప్రతి ఒక్కరి ఇంట్లోనూ శుభము, సౌఖ్యము, ఆనందముతో పాటుగా పరమంత్ర పరయంత్ర పరకృత్యాది సమస్త బాధలు కూడా తొలగిపోవును. శుభం.